అరుణాచల అరుణాచల అరుణాచల. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఓం శ్రీ గురుభ్యో నమః. స్వామి, మేము తిరుపతి నుంచి వచ్చాం స్వామి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచలానికి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి?
నేను 11 సార్లు వచ్చాను స్వామి, ఇది 12వ సారి.
ఓకే. అరుణాచలం మీరు ఫస్ట్ టైం వచ్చిన కానించి ఇప్పటికి మీ లోపల జరిగిన మార్పులేంటి? అలాగే మీ కుటుంబంలో జరిగిన మార్పులేంటి?
మార్పులు అంటే స్వామి, నేను అరుణాచలం వచ్చిన తర్వాత మాకు గురువు దొరికారు. ఆ అంతర్ముఖ ప్రాణాయామ విద్య దొరికింది. ఆ విద్య ద్వారా ఇది ప్రవృత్తి మార్గము. ఎవరైతే గిరి ప్రదక్షిణ చేసి జ్యోతి దర్శనం చేస్తారో అది అంతర్ముఖ విద్య ద్వారా ప్రాణాయామం ద్వారా లోపలనే గిరి ప్రదక్షిణ చేసి లోపల అంతర్జ్యోతిని దర్శించే భాగ్యాన్ని మాకు అరుణాచల గిరి ప్రదక్షిణ ప్రసాదించింది స్వామి.
అరుణాచలం గిరి ప్రదక్షిణ ఇప్పటికి ఎన్నిసార్లు చేశారమ్మా?
నేను 11 సార్లు, మొన్నటి 12 సార్లు చేశాను స్వామి.
ఓకే. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు 8 లింగాలు ఉన్నాయి కదా, 8 లింగాల్ని దర్శించుకుంటున్నప్పుడు మీ లోపల ఎలాంటి అనుభూతిని చెందారు? గిరి ప్రదక్షిణ చేస్తున్న టైంలో కానీ చేసిన తర్వాత కానీ?
చేస్తున్నప్పుడు చేసిన ప్రతిసారి అది బ్రహ్మానందమే స్వామి, ఆనందం, బ్రహ్మానందం. అది మనస్సు శూన్య స్థితిని మనము ఇక్కడ పొందగలుగుతాం.
ఓకే. అరుణాచలం వచ్చిన తర్వాత మీ కుటుంబంలో ఎలాంటి మార్పులు జరిగాయి? ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకా వేరే విధంగా?
కుటుంబ పరంగా అంటే దాన్ని నేను చెప్పలేను స్వామి. నేను ఆధ్యాత్మిక పరంగానైతేనే నాకు జరిగిన అనుభవం ఇది. మాకు గురువు భాగ్యం, గురువు దొరికారు. ఆ విద్య ద్వారా మేము అంతర్ముఖ ప్రయాణం చేస్తున్నాము. నిరంతరము ఆ సాధనలో ఉన్నాం అన్నమాట.
అరుణాచలం రావాలని మీకు ఎందుకు అనిపించింది మొదటిసారి వచ్చినప్పుడు?
అది కూడా అంతర ప్రేరణే స్వామి, అరుణాచలం రావాలి అని అనిపించడము. తర్వాత డ్యూటీలో అంతకుముందు నేను 2 సార్లు 3 సార్లు వచ్చాను. తర్వాత శోభాతో మేము డ్యూటీ పరంగా అట్లా కంటిన్యూగా రావడం జరిగింది.
కరెక్టే. అంటే నేను అడిగింది ఏంటంటే అరుణాచలం రావడానికి ఏదో ఒక కారణం ఉంటది కదా. మీరు ఇక్కడి నుంచి అంటే ఇక్కడికి పిలవడానికి, ఇక్కడ రావడానికి ఫస్ట్ టైం
అంతే స్వామి. ఇన్నర్ అంటే ఇన్నర్ ఒక అన్వేషణ ఉంటుంది కదా, ప్రతి ఒక్క జీవికి ఒక సత్య అన్వేషణ ఉంటుంది కదా. ఏ తన యొక్క స్థితి తను తాను తెలుసుకోవడానికి ఆ ప్రయత్నంలో అరుణాచలం రావడం జరిగింది. తర్వాత ఈ విద్య, ఈ సాధన దొరికింది మాకు.
అంటే మీకు తిరుమల ఉంది కదా?
తిరుమల ఉంది స్వామి, కానీ అంటే తిరుమల గురించి అంటే తిరుమలకు వెళ్తాము, కానీ నాకైతే ఇక్కడ అరుణాచలం వచ్చిన తర్వాతనే మాకు జ్ఞానం దొరికింది స్వామి.
ఓకే. అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలా మంది తిరుమల నుంచి కానీ చాలా చోట్ల నుంచి వస్తున్నా కూడా ఏమని చెప్తున్నారు అంటే చాగంటి గారి వల్ల వస్తున్నాం మేము, లేదా ఎవరో చెప్పారని వస్తున్నామను, లేకపోతే ఇంకా అలా వస్తున్నాం అని చెప్పి అంటున్నారు. కానీ మీరు రావడానికి అరుణాచలం అనే పేరు మీకు వినపడ్డానికి ఎలా వినపడింది మీ చెవులకి? ఎలా అంటే ఫస్ట్ టైం?
నేనైతే 2014లో రామేశ్వరం, నా పేరు శోభ అండి, నేను తిరుపతి నుంచి వచ్చాను. 2014లో రామేశ్వరం వెళ్ళేటప్పుడు అరుణాచలం అన్న వర్డ్ నేను ఫస్ట్ టైం విన్నాను. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు, ఈ కొండ చాలా విశేషం అని ట్రైన్లో చెప్పుకుంటుంటే విని, సో నేను కూడా ఒకసారైనా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలని అనుకుంటే 2014లో అనుకుంటే 18 జనవరి 1 వరకు నాకు రావడానికి వీలు కుదరలేదు. జనవరి 1తో స్టార్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు నేను రావడం 31వసారి తిరువన్నామలై. ఇక్కడికి వచ్చిన రావడానికి కారణం ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, రమణులు చూడంగానే ఎవరిని గురువుని సెలెక్ట్ చేసుకోవాలంటే ఎవరిని చూస్తే నీకు ఆనందం కలుగుతుందో వాళ్ళే నీ గురువు అన్నది నేను విని ఉన్నాను. సో అది నాకు ఇంతవరకు ఎవరిని చూసినా అనిపించలేదు. రమణులను చూసిన తర్వాత ఫస్ట్ టైం అలా అనిపించింది. అప్పటి నుంచి స్టార్ట్ చేశాను అనమాట. అంటే అరుణాచలంలో 108 ప్రదక్షిణలు చేస్తే మరుజన్మ ఉండదు అన్న ఒక దీనికోసం ఫస్ట్ టైం రావడం జరిగింది. దాని తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే అసలైన గురువు దొరికితే అన్ని ప్రదక్షిణలు చేయాల్సిన అవసరం లేదు అని. సో నేను ఎక్కువ 27 సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత అంతర్ముఖ సిద్ధ విద్య దొరికింది నాకు. రమణులు ఉండగా మళ్ళీ ఎందుకు ఇంకొక గురువు అంటే లివింగ్ గురువు ప్రతి ఒక్కరికి ఉండాలి కాబట్టి, సో నాకు లివింగ్ గురువుని చూపించండి అన్న ఒకే ఒక్క ఇంటెన్షన్తో నేను అన్ని ప్రదక్షిణలు చేయడం జరిగింది. జరిగిన తర్వాత అంతర్ముఖ గురుదేవుల దగ్గర దీక్ష దొరికింది మాకు. దాని తర్వాత అసలైన సాధన ఏంటి, ఎలా చేయాలి అనేది తెలిసిన తర్వాత ఇన్నర్గా గిరి ప్రదక్షిణ చేయాలి కానీ అవుటర్గా చేయాల్సిన అవసరం లేదని తెలుసుకున్నాము. సో ప్రతిరోజు నిరంతరం గిరి ప్రదక్షిణలోనే ఉంటున్నాం. ప్రత్యేకంగా గిరి ప్రదక్షిణ కోసం రోజు ఇక్కడికి రావాల్సిన అవసరం లేకున్నా నిరంతరం అరుణాచల దర్శనం మాకు జ్యోతి రూపంలో ఇన్నర్గానే జరుగుతుంది. సో ఈ అనుభూతి పొందామండి మేము.
అంటే మీకు అరుణాచలం వచ్చిన తర్వాత మీకు గురువు లభించారు అని చెప్పేసి అంటున్నారు.
అవును, అవునండి.
ఆ గురువు గారి పేరు తెలుసుకోవచ్చా?
అంతర్ముఖ ఆనంద కామన్న వలస.
ఆయన ఎక్కడుంటారు? ఓకే, విజయనగరం అక్కడ.
విజయనగరం.
మా పరమ గురుదేవులు శ్రీ రామానంద పరమహంస, వారి గురుదేవులు శ్రీ శివానంద పరమహంస, యోగీశ్వర కృష్ణ పరమాత్మ, శ్రీ వేదవ్యాస భట్టారకాయలు, శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య వారు పరంపర.
నిత్యానంద.
ఓకే, అరుణాచలం ఏమో ఇక్కడ కింద ఉంది, తిరుపతి ఏమో దీని దగ్గరలో ఉంది, మరి విజయనగరం ఏమో ఎక్కడో ఉంది కదా.
అవునండి. అవును.
మరి అక్కడ దాకా మీ ప్రయాణం ఎలా జరిగింది? అంటే అక్కడ దాకా వెళ్ళి గురువును పట్టుకోవాలని మీకు ఏ సాధన ఉపయోగపడింది? ఎవరు చెప్పారు?
అది
అంటే
మనస్సు తపస్సు.
అవును స్వామి, అంటే నిజంగా అంటే అది అతిశయోక్తి కాదు. ఇన్నర్ నుంచి అంటే మీరు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పినట్టు గురురాత్మేతి మూర్తి భేద విభాగిని వ్యోమ వద్యాప్త దేహాయ శ్రీ దక్షిణామూర్తే నమః అని మనలోనే గురువు ఉన్నారు, ఈశ్వరుడు ఉన్నాడు, జీవుడున్నాడు. కాబట్టి ఆ ఇన్నరున్న ఆత్మ యొక్క ప్రేరణయే మమ్మల్ని ఇంతవరకు రానిచ్చి మాకు గురువు దొరికే భాగ్యాన్ని అరుణగిరి ప్రసాదించింది. అందుకని మేము మళ్ళా విద్య తీసుకున్న తర్వాత మళ్ళా ఒకసారి రావాలి, ఇక్కడ ఆ యోగ సాధన చేసుకోవాలి అనేసి మేము వచ్చాం స్వామి.
అంటే అది ఓకే. నేనేమడుగుతున్నానంటే తిరుపతి కింద ఉంది, విజయనగరం పైన ఉంది కదా, మధ్యలో ఎంతో మంది గురువులు ఉన్నారు కదా, విజయనగరంలో ఉన్న గురువే ఆయన గురువు అని మీకు ఎలా తెలిసింది?
మీకు తెలియందేం లేదు స్వామి. ఎవరైతే పూర్వం ఎక్కడైతే విద్యను ఎవరి దగ్గర సాధన, అది కంటిన్యూషన్, ఆ గురువు దగ్గరికే మన ప్రయాణం సాగుతుంది కదా. ఆ విధంగానే మేము మరలా మా గురువు దగ్గరికి, మా గురువు మమ్మల్ని పిలుచుకున్నారు అంతే.
స్వామి భగవంతుడు,
అంతర్ముఖానందులు గురుదేవులు.
చూసిన తర్వాత వీళ్ళకి ఆత్మతత్వం కానే కావాలి అని ఒక గురుముఖంగా మమ్మల్ని తీసుకెళ్లి ఒక గురు సాన్నిధ్యంలో కూర్చోపెట్టడం జరిగింది.
ఓకే.
ఆ గురువు ఆత్మతత్వాన్ని ప్రబోధం చేసి ఆత్మతత్వాన్ని అవేకం చేయడము అంటే ఎన్లైట్మెంట్. ఆ ఎన్లైట్మెంట్ అనేది మనం స్వీకరించిన తర్వాత నిజమేంటనేది బోధపడుతుంది. ఆత్మతత్వం ఎప్పుడైతే వెలుగొందుతుందో ఆ వెలుగొందినటువంటి స్థితిలో నిత్యము అతను ఆత్మానందంలో రమిస్తూ అనేక మంది గురువు యొక్క బోధ ద్వారా ఏదైతే నిజమో ఆ తత్వాన్ని గట్టిగా పట్టుకొని ప్రతిరోజు ప్రతినిత్యము దాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ జీవించడానికి గురువు కానే కావాల్సి వచ్చింది. అది భగవంతుని యొక్క స్థితి ద్వారానే గురువు దొరకడం అనేది లభ్యమైంది. కనుక మేము విజయనగరానికి మమ్మల్ని ఆ భగవంతుడే ఆ గురువు దగ్గరికి పంపించారు. ఆ గురువే ఆ భగవంతుడు కూడా, ఇద్దరూ ఒకటే.
ఓకే. అరుణాచలంలో ఉన్నప్పుడు, రమణ మహర్షి ఆశ్రమంలో ఉన్నప్పుడు, లేదా కొండ మీదకి వెళ్ళినప్పుడు, స్కందాశ్రమ, విరూపాక్ష కేవు ఇవన్నీ ఉన్నాయి కదా, లేదా అష్టలింగాలు తిరుగుతున్నప్పుడు కానీ మీ లోపల ఎలాంటి అనుభవాలు, అంటే మిరాకిల్స్ అంటారు కదా, అలాంటివి ఏమైనా జరిగినాయా? ఒకవేళ ఇక్కడ కాకుండా మీ నిత్య జీవితంలో జరుగుతున్నప్పుడు కానీ, నిత్యం మీరు అరుణాచలేశ్వరుడు చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తున్నా అని చెప్పేసి అంటున్నారు కాబట్టి, ఆ నిత్య జీవితంలో మీకు ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు రావచ్చు. అవన్నిటిని ఎలా అధిగమించారు?
నాకు ఒకసారి రమణులు 25 ఇయర్స్ ఏజ్లో ఉన్న ఫోటో ఒకటి కల్లో కనిపించిందండి. ఈ ఫోటో ఎప్పుడు 25 ఇయర్స్ ఉన్న రమణులు ఎక్కడా కనిపించరు మనకు. ఒక్క స్కందాశ్రమంలో మాత్రమే 25 ఇయర్స్ ఏజ్లో ఉన్న రమణుల యొక్క ఫోటో అక్కడ ఉంటది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఈ రూపంలో ఉన్న రమణులు ఎక్కడా కనిపించలేదే అని నేను వెతుకుతూ ఉన్న సమయంలో స్కందాశ్రమం అనుకోకుండా ఒకసారి వెళ్ళాం మేమందరం. వెళ్ళినప్పుడు ఆ సేమ్ పిక్చర్ నేను ఏదైతే కలలో చూశానో అదే పిక్చర్ అక్కడ చూడడం జరిగింది. సో రమణులు ఇక్కడికి రప్పించుకోవడం కోసం నన్ను ఈ విధంగా కనిపించారా ఏమని అది అంత తత్వం బోధపడలేదు, కానీ మొత్తానికి నాకు కనిపించిన పిక్చర్ అక్కడ చూశాను. తర్వాత కింద విరూపాక్ష గుహలో యోగంలో కూర్చుంటే ఒక ధారాపాతంగా ఒక శక్తి మనలో పైనుంచి కిందికి వెళ్ళడం, అంతవరకు నేను ఎప్పుడూ లైఫ్లో అలా అనుభవించలేదు. అది ఏదన్నా జరిగింది ఫస్ట్ టైం ఇలా ఉంటది శక్తి మనకు పైకి వెళ్ళి కిందికి వచ్చేది, ఏ విధంగా యోగం జరుగుతుంది అనేది ఫస్ట్ టైం అక్కడ ఎక్స్పీరియన్స్ అయ్యాను నేను.
ఓకే, ఇంకెవరైనా చెప్తారా ఎవరికైనా జరిగిన అనుభవాలు కానీ?
అక్క మీరు?
నేను తిరువన్నామలై రాకముందర నాకు ఏ విధమైన ఆలోచన లేదు. ధ్యానం, యోగం అన్న కాన్సెప్ట్ ఏం లేదండి. ఎప్పుడో చిన్నప్పుడు ధ్యానం చేశాను. అది మధ్యలో బ్రేక్ అయిపోయింది. తిరువన్నామలైకి క్యాజువల్‌గా వచ్చాను. మా వారు ఊరికే పిల్గ్రిమ్ విజిట్ కోసం వచ్చాను. ఒకసారి వచ్చి వెళ్ళిపోయాను. మళ్ళా క్యాజువల్‌గా ఒకసారి నేను మా హస్బెండ్ కలిసి తిరువన్నామలై దర్శనం చేసుకున్నప్పుడు చాలా కామ్‌నెస్ ఫేస్ చేసినాను. అంటే చాలా లోపల ఇంటర్నల్‌గా ఆలోచన లేదు. ఎలాంటిది ఏం తినాలని, తాగాలని కూడా అనిపించలేదు. దాదాపు 2 డేస్ ఒక విధమైన సైలెన్స్ వచ్చేసింది లోపల. ఆ సైలెన్స్ మళ్ళా తిరిగి నేను నా సీరియస్‌గా మళ్ళీ మెడిటేషన్ స్టార్ట్ చేశాను. గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది. అంటే మాతాజీ దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది. ఆ ప్రయాణం అలా సాగిందండి. ప్రస్తుతానికి నార్మల్‌గా నా ధ్యానం చేసుకుంటున్నాను. దానికి కారణం అయితే మాత్రం ఇక్కడికొచ్చిన తర్వాత నా ఆ కామ్‌నెస్ ఫేస్ చేసిన తర్వాతనే తిరిగి నా ప్రయాణం సాగింది.
నా పేరు నాగరత్న అండి, తిరుపతి నుండి. నాకు సుబ్రహ్మణ్య స్వామి అంటే చాలా ఇష్టము.
రమణులు సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి అనే చెప్తూ ఉంటారు. ఆ శక్తే నన్ను ఇక్కడికి శోభక్క ద్వారా, లలితమ్మ ద్వారా ఇక్కడికి తీసుకొని వచ్చిందో ఏమో తెలీదు. వచ్చిన తర్వాత నాలో చాలా మార్పులు వచ్చాయి. ఎక్కువ కోపంగా ఉండేదాన్ని ముందు. నాలో తెలియకుండానే కోపము, కొంచెం అన్నిటికీ అలిగేదాన్ని, అవన్నీ తగ్గాయి. ప్లస్ ఇన్నర్గా మెడిటేషన్ అంటూ అవంటే ఏమి తెలియదు నాకు. ఇక్కడికి వచ్చిన తర్వాతే, గిరి ప్రదక్షిణ చేసిన తర్వాతే ఒక ధ్యానం కానీ ప్రతి ఒక్కటి భగవంతుడి ద్వారా, గురువు ద్వారా నాకు లభించడం జరిగింది.
జై గురుదేవ.
జై గురుదేవ.
మీరు ఎన్నిసార్లు వచ్చారు అరుణాచలంకి?
జై గురుదేవ. నేను 14 టైమ్స్ ఏమో.
ఓకే. 14 టైమ్స్ గిరి ప్రదక్షిణ చేశారా?
చేశాం.
ఓకే. ఈ మీకు గిరి ప్రదక్షిణలో కానీ, రమణాశ్రమంలో కానీ, లేకపోతే వేరే ప్లేస్లో కానీ, లేకపోతే మీరు ధ్యానం చేస్తున్నప్పుడు కానీ ఏమైనా అనుభవాలు కానీ, ఎక్స్పీరియన్సెస్ కానీ, మిరాకిల్స్ కానీ ఏమైనా ఉంటే చెప్పండి.
ఎక్స్పీరియన్స్ అంటే నాకు ముందు అసలు అంతకుముందు ఒక భక్తి అంటే ఏమి అంటూ ఏం తెలియదు. నేను పెరిగిన ఎన్విరాన్మెంట్ అలాంటిది. ఇక్కడికి వచ్చినాక ఒక మెడిటేషన్ కానీ, ధ్యానం కళ్ళు మూసుకొని చేయడం కానీ, రమణుల యొక్క జ్ఞాన మందిరం ఉంది కదా రమణాశ్రమంలో, ధ్యాన మందిరం, అక్కడ కూర్చుంటే చాలా బాగా, అది నేను చెప్పలేను కానీ వైబ్రేషన్స్ అంటారు కదా, అలా ఫీల్ అయ్యాను నేను బాగా. ఆ తర్వాత అక్కడ సమాధి మందిరాలు ఉన్నాయి కదా, ఎవరు గోమాతది, లక్ష్మి కోతి, అట్లా అక్కడ కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది.
మీ దృష్టిలో ధ్యానం అంటే?
ధ్యానం అంటే అదే ప్రశాంతత ప్లస్ మన యొక్క ఏం చెప్పాలక్క,
మనల్ని మనం
చూసుకోవడం.
ఓకే.
అంతర్ముఖ ప్రయాణం.
ఓకే. అమ్మ మీరేమని చెప్తారా? ఓకే, ఫైనల్ క్వశ్చన్. లాస్ట్కి అరుణాచలం గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
మనోనాశనము, జ్ఞాన అగ్ని, మనోనాశనమై జరిగే స్థలము, మనోలయము, మనోశ్మశానం. గిరి ప్రదక్షిణ అంటే కూడా మా గురువు గారు చెప్పారు, అపానాన్ని ప్రాణంలో కలిపి మనం చేసే సాధనే, నిత్యం చేసే సాధనే గిరి ప్రదక్షిణ. పైకి కిందకి చేసే సాధనే గిరి ప్రదక్షిణ.
సో మీరు డైలీ చేస్తున్నారు, మీరు డైలీ జ్యోతిని చూస్తున్నారు కాబట్టి మేము చేసే సాధనే అసలైన గిరి ప్రదక్షిణ అని తెలియచేసింది ఈ అరుణాచలం మాకు.
ఓకే. అయితే అరుణాచలం అనేది మీ జీవితాలలో భాగం అయిపోయింది.
అది భాగం అయిపోయింది తప్పకుండా.
తప్పకుండా.
ఓకే.
సత్యం.
ఇంకేమైనా మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా?
అన్నీ వచ్చేసాయి సమాధానాలు అన్నీ.
జై గురుదేవ.
జై జై గురుదేవ.
ఇంకేమైనా క్వశ్చన్లు ఉంటే నాకు చెప్పండి, నేను అడుగుతాను. అప్పుడు దానికి సమాధానం చెప్పొచ్చు మీరు. ఓకే.
చాలా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, సో అన్ని చెప్పలేము.
ఓకే, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉంది అరుణాచలం వచ్చిన తర్వాత?
చాలా చాలా మారిందండి ఎన్నో విషయాల్లో. అంటే అసలు నాకైతే మరి 6 టైమ్స్ నేను అరుణాచలం వచ్చిన తర్వాత రమణాశ్రమంలోకి ఎంటర్ కావడానికి 6 టైమ్స్ పట్టింది నాకు. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక విధంగా లేట్ అవ్వడం, ఆశ్రమం క్లోజ్ అయ్యి ఉండడం. 6th time నేను వెళ్ళగలిగాను. సో నాకు అప్పుడు అర్థమైంది ఏమంటే, నీలో ఉన్న అరిషడ్ వర్గాలని నువ్వు జయించిన నాడే నా ఆశ్రమంలోకి అడుగు పెడతావన్న విధంగా నన్ను పరీక్షించారేమో రమణులు అని. ఆ 6 సార్లు అయిన తర్వాత నేను రమణాశ్రమంకి వెళ్ళిన తర్వాత ఎన్నో మార్పులు చెప్పలేను అసలు. శేషాద్రి ఆశ్రమంలో అయితే ఒకసారి నేను, లలితమ్మ, ఇంకొక లలిత సిస్టరు ముగ్గురం కలిసి తిరుగుతూ ఉన్నాము. ఒక జడలతో ఒక స్వామి వచ్చారు. ఆయన అందరికీ ఇలా బొట్టు పెడుతూ ఉన్నారు. నేను అనుకున్నాను ఈయన ఏదో డబ్బుల కోసం పెడుతున్నారులే, ఏంటో ఇలాంటివన్నీ కామన్ కదా అనుకున్నాను. కానీ ఆయన మమ్మల్ని, మేము ముగ్గురు వెళ్ళాము, జస్ట్ లలితమ్మకు నాకు పెట్టారు. నెక్స్ట్ వేరే వాళ్ళు వస్తుంటే పెట్టలేదు, వెళ్ళిపోయారు ఆయన ఫాస్ట్గా. ఆ పెట్టిన ఆయన బొట్టు ఏ విధంగా పెట్టారో తెలియదు కానీ దాని తర్వాత ఇంటర్నల్గా చాలా మార్పులు వచ్చాయి. అది అన్ని చెప్పలేం కానీ అది కోపం తగ్గచ్చు, లేకపోతే ఇంటర్నల్గా మనకు సాధన చేయాలనే ఒక తృష్ణ పెరగడం, అన్ని చాలా మార్పులు వచ్చాయి. అది మరి ఎవరు చేశారో, అరుణాచలేశ్వరుడే వచ్చి ఆ బొట్టు పెట్టారో ఏమో మాకు తెలియదు కానీ ఆయన ఒక 35 ఇయర్స్ ఏజ్ అలా ఉండొచ్చు అంతే. బాగా జడలు కట్టున్నాయి, అందరికీ బొట్టు పెడుతున్నారు. ఒక 5-6 మందికి పెట్టారు. మాకు పెట్టిన తర్వాత ఎంతో మంది వచ్చారు పెట్టించుకోవాలని. తర్వాత ఆయన పెట్టలేదు, ఫాస్ట్గా వెళ్ళిపోయారు. ఎందుకు అలా జరిగిందో తెలియదు. దాని తర్వాత ఆ సాధన పరంగా చాలా మార్పులు వచ్చాయి.
ఓకే, ఇంకేమైనా చెప్తారా వేరే ఇంకేమైనా? పెద్ద గుడిలో అంటే మెయిన్ టెంపుల్కి వెళ్ళారు కదా, మెయిన్ టెంపుల్లో ఎలాంటి అనుభవాలు ఏమైనా జరిగాయా?
మెయిన్ టెంపుల్ కన్నా చుట్టుపక్కల ఎక్కువ జరిగాయి.
ఓకే. రమణ మహర్షి గురించి మీకు ఎలా తెలుసు?
ఇక్కడికి వచ్చాకే తెలుసు. దాని తర్వాత నేను నాకు ఎప్పుడు బాధ కలిగినా, ఎప్పుడు ఆవేశం వచ్చినా, కర్త ప్రారబ్ధానుసారం వారి కర్మలను వారు అనుభవించి తీరుతారు. జరుగునది ఎంత యత్నించినను జరగనిది ఎంత యత్నించినను జరగదు. జరిగేది నువ్వు ప్రయత్నం చేసినను చేయకపోయినా జరుగుతుంది. సో మౌనంగా ఉండు అనే ఒక వర్డ్ ఉంటది కదా, ఒక ప్రోవర్బ్ ఉంటది కదా, అది చదివితే చాలా పీస్గా అనిపించేది నాకు. ఏ సమస్యకైనా పరిష్కారం ఇందులోనే ఉందనిపించేది. ఏది డిస్టర్బెన్స్ అనిపించినా నేను అది ఇంట్లో గోడకు అంటించుకొని మరీ డైలీ చదువుకునేదాన్ని. దాని తర్వాత నాకు ఈ పీస్ అలవడ్డమే ఆ ప్రోవర్బ్తో స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి నేను రమణుల్ని, నన్ను నేను తెలుసుకోవడం అంటే ఏంటి అని ప్రతిరోజు దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేదాన్ని. దాన్ని ఆలోచించి ఆలోచించి అలా చేయగా చేయగా ఒక లివింగ్ గురువు కావాలనే ఒక థాట్ నాకు రావడం, సో ఆ గురువును మీరే ప్రసాదించాలని నేను వేడుకోవడం, తర్వాత అంతర్ముఖ సిద్ధ విద్య అంతర్ముఖానంద గురుదేవుల దగ్గర తీసుకోవడం అన్ని జరిగింది. సో ప్రస్తుతానికి చాలా పీస్గా సాధన జరుగుతుందండి.
ఓకే.
అంతా అరుణాచలేశ్వరుడు కృపా కటాక్షాలు. జై గురుదేవ.
సరే. అరుణాచలం.
అరుణాచలేశ్వర.